నమస్తే అండి, welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఇవాళ నిన్న నిన్నటి వీడియోలో ఇదంతా ఫ్రిడ్జ్లో తోటకూర తీసాను కదండి. ఈరోజు మట్టి పోసండి, అన్ని కలిపిన మట్టి పోసి విత్తనాలు వేద్దామనండి. జూన్ వచ్చేసింది కదా, మనకి తీగజాతి విత్తనాలు వేసుకునే టైం ఇది. విత్తనాలు వేద్దామని ఇగోండి ఇవి వేస్తున్నాను చూడండి. చిక్కుళ్ళు, అది కనుపు చిక్కుడు అండి, ఇది పొట్ల, ఇది పొడవ బీర, ఇదేమో గుమ్మడి, ఇది కాకర. అన్నీ వేస్తున్నాను. ఏ మొలుతాయి చూద్దాం, అందుకని వేస్తున్నాను. అన్నీ రెండు రెండు వేస్తానండి. ఇప్పుడండి లోతుగా వెళ్ళిపోయింది కదా, కంపోర్ట్స్ అయిపోయి, కిచెన్ కంపోర్ట్స్ అయిపోయి నిండా నింపాను, లోతుగా వెళ్ళిపోయింది. ఇప్పుడు అదంతా మనం ఏం చేయాలంటే మట్టి పోసుకోవాలండి. ఇది చూసారా, అన్ని కలిపిన మట్టి అన్నమాట. ఇది వరిపట్టు, పేడ ఎరువు, అలాగే వేపపిండి, మట్టి అన్ని కలిపింది అన్నమాట. ఇది కలిపింది పోసేస్తున్నాను. పోసండి. ఇప్పుడు చదురుకోవాలి. కలిపి చాలా రోజులు అయింది, నెల పైగా అయింది. కలిపి బస్తాల్లో ఉంచుకున్నాం. మట్టి అన్ని కలిపేసి ఇలాగ గబుక్కున ఏ మొక్క వేసుకోవాలన్నా కుండీల్లో మట్టి కలిపింది ఉంటే రెడీగా మనం మొక్క వేసుకుంటే బాగుంటది కదా, అందుకని కలిపి ఉంచామండి. ఇంత పోస్తే చాలండి. మళ్ళీ వాటర్ వేసినప్పుడు కిందకు వచ్చేస్తాయి కదా. కిచెన్ వేస్ట్తో నింపింది కదండి బలం మనకి. ఫ్రిడ్జ్ కిచెన్ వేస్ట్తో నింపాం కదా. ఇలాగా సమానంగా చదురుకోనండి. రాళ్ళు ఏమైనా ఉంటే తీసేసి ఇప్పుడు వేస్తున్నాను చూడండి. ఈ పొట్లండి, పొడవు పొట్ల. కొంచెం పైకే వేసుకోవాలి. రెండు వేస్తున్నాను. తర్వాత కాకర వేస్తానండి. సైడ్కి వేసుకుంటే ఇటంతా మనం కిచెన్ వేస్ట్ వేసుకోవచ్చండి. ఏదన్నా ఎరువులు అలాంటివి వేసుకోవచ్చు. కాకర నాలుగు వేస్తానండి. ఇలాగ ఉసిగా ఉన్నది పైకి వేసుకుంటే తొందరగా మొలక వస్తుందండి. ఇప్పుడు చిక్కుడు వేస్తున్నానండి. చిక్కుడు లాస్ట్లో వేస్తానండి. ఇది ఇదండి గుమ్మడి. గుమ్మడి ఒక రెండు వేస్తున్నాను. అదే కూర గుమ్మడి అండి. ఇప్పుడు చి కనుపు చిక్కుడు అండి ఇవి. పోయిన సంవత్సరం మా దగ్గరే విత్తనాలు దాసాను. మూడు వేస్తాను, నాలుగు వేస్తానులేండి, ఎందుకంటే ఒకటి మొల పైన ఒకటి మొలుస్తుంది.
ఒక్కో దిక్కున రెండేసి వేసుకుంటే అండి మనకి ఒకటి మొలపని ఒకటి మొలుతుందండి. ఇప్పుడు బీర వేస్తానండి. బీర ఇక్కడ నుండి వేసుకుంటే మళ్ళీ అలాగే ఎక్కిచ్చేసుకోవచ్చు. ఇలా పై పైన వేసుకుంటే మనకి తొందరగా మొలుస్తాయి అన్నమాట. ఈ ఇంకో రకం చిక్కుడు అండి, తెల్ల చిక్కుడు, ఇది కూడా వేస్తున్నాను చూడండి. ఇవి కనుపు చిక్కుడు లాంటివే కానీ పిక్కలు వైట్గా ఉంటాయి. కాకర ఇంకోటి ఉంది, వేసేస్తాను. ఇలా ఈ సైడ్ అంతా మనం ఎరువులో వేసుకుంటే ఉంచుకోవాలండి గ్యాప్. ఆ సైడ్కి వేసుకుంటే మనం దానికి అయితే ఈ మెస్కి ఎక్కించుకోవచ్చండి. అంతే. ఇప్పుడు వేసుకున్నామండి. విత్తనాలు వేసుకొని ఇలాగ సదిరేసుకొని తడిపేయాలండి వాటర్తో. తడిపితే మనకి ఒక వారం రోజులకి మొలకలు వచ్చేస్తాయి. సీజన్ కదండి, ఇప్పుడే విత్తనాలు వేసుకోవాలి. ఇలా జిమ్ముకోవాలండి. కొత్త మట్టి కదండి, కొంచెం ఎక్కువ పోయాలి. మట్టి వేసాం కదా, మట్టి అంతా నానాలి. మనం ఎరువులు, కిచెన్ వేస్ట్ ఇవన్నీ వేసేటప్పటికి మళ్ళీ ఇంత గ్యాప్ ఉంటే అలా నిండుతుంది అన్నమాట. ఏదో ఒకటి వేస్తుంటాం కదా బలానికి. మీరు ఎక్కువ వాటర్ వేసుకుంటే రేపు నుంచి పై పైన కొంచెం కొంచెం నీళ్ళు చల్లితే సరిపోతుందండి.
ఇన్ని వాటర్ కూడా వేయకూడదు, వేయక్కర్లేదు, కానీ మట్టి పోసాం కదా, పొడి మట్టి, అందుకు. చాలా దిగిపోయిందండి ఫ్రిడ్జ్ నిండా నింపాను, చాలా ముప్పావు దిగిపోయింది. అదే పావు దిగింది, ముప్పావు ఉంది. ఆ పావు ఇప్పుడు మట్టి పోస్తాం అన్నమాట, అన్ని కలిపిన మట్టి చాలండి. ఇప్పుడు ఏం చేస్తానంటే బీరకాయలు హార్వెస్ట్ చేస్తానండి. చాలా కాయలు ఉన్నాయి, అవి ఊరికే ముదిరిపోతున్నాయండి, అందుకని కోసేస్తున్నాను. ఎండాకాలం దిగినాయి అన్నమాట, హార్వెస్ట్ చేస్తున్నాను. చిన్న కాయలు ముదిరిపోతున్నాయి. ఇక బట్టి మనకు వర్షాలు పడితే కాయ సైజు ఎదుగుతుంది, మనకి తొందరగా ముదిరిపోవన్నమాట. చిన్న కాయలు ఉంచేస్తాను. ఇక్కడ రెండు ఉన్నాయండి. ఇవ్వండి, ఊరికే ముదిరిపోతున్నాయి చిన్న కాయలే. ఎండాకాలం కదా, ఎండాకాలం పంట ఇవి, అందుకని ఇక బట్టి దిగిని మనకి సైజు పెరుగుతాయి, తొందరగా ముదరవు అన్నమాట. చూసారు కదండి ఈరోజు వీడియో. ఫ్రిడ్జ్ని మట్టి మళ్ళీ దిగిపోయిందని ఇంకా మట్టి పోసి, అన్ని కలిపిన మట్టి పోసి విత్తనాలు వేసాను. ఏం వేసానండి, పొట్లు వేసాను, బీర, పొడవు బీర, కాకర, అలాగే గుమ్మడి, కనుపు చిక్కుడు, ఇవన్నీ వేసానండి. మొలిసాక మళ్ళీ చూపి వీడియో తీసి చూపిస్తాను. ఇదిగోండి ఈరోజు బీరకాయలు హార్వెస్ట్ చేశాను. ఈరోజు వీడియో ఇంతేనండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.